శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని యాభై మూడవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో పరమేశ్వరుని నెమలిగా పోల్చి స్తుతిస్తూ ఉన్నారు శంకర్ల వారు. నెమలి తలపై శిఖ ఉంటుంది. శివుడకు ఆకాశం శిఖగా ఉంటుంది. అలాగే నెమలికి కలాపం అంటే పింఛం ఉంటుంది. శివుడకు వాసుకి కలాపంగా అంటే ఆభరణంగా ఉంటుంది. కలాపం అంటే ఆభరణం. నెమలి కేక అనే ధ్వని కలిగి ఉంటుంది. శివుడు ప్రణవనాదం చేత స్తుతి చేయబడుతూ ఉంటాడు. నెమలి పర్వతం పైనున్న నీలవర్ణం గల మేఘం యొక్క కాంతిని చూసి నాట్యం చేస్తుంది. శివుడు నీలవర్ణం కలిగి మెరుపు వంటి కాంతి కలిగిన పర్వతరాజపుత్రి పార్వతీదేవిని చూసి నాట్యం చేస్తాడు. నెమలి ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటుంది. శివుడు ఉపనిషత్తులు అనే ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటాడు. నెమలి కంఠానికి నల్లని మచ్చ ఉంటుంది. అలాగే శివుడి కంఠం కూడా నీలవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది. స్వామి హాలాహల భక్షణం చేశాడు కదా, ఆ లీలను మనకి స్మరింపచేస్తూ ఉంటుంది. ఆకాశేన శిఖీ సమస్త పణీనాం నేత్రాకలాపీ నతానుగ్రాహి ప్రణవోపదేశనినదైః కేకేతి యోగీయతే శ్యామం శైలసముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే. ఆకాశేన శిఖి, ఆకాశమును శిఖగా కలిగినవాడు అంటే వ్యోమకేశుడైనట్టి స్వామి. తర్వాత సమస్త పణీనాం, సకలమైన పణీనాం పాములకు సర్పాలకు నేత ప్రభు అయిన వాసుకి చేత కలాపి భూషణముగా కలిగినటువంటి వాడు. సమస్త సర్పాలకు నేత ఎవరు? వాసుకి. ఆ వాసుకి అనే సర్పాన్ని స్వామివారు భూషణంగా కలిగి ఉన్నాడు, ఆభరణంగా కలిగి ఉన్నాడు. నతానుగ్రాహి నమస్కరించే వారిని అనుగ్రహించేవాడు. ప్రణవోపదేశ నినదైహి ఓంకారము చేత ఓంకారమును ఉపదేశముగా పొంది నిరంతరము ఉపాసించే వారికి ప్రసన్నుడయ్యే స్వామి. శ్యామం నల్లనటువంటి శైల సముద్భవాం పర్వతమునందు పుట్టినటువంటి పార్వతీదేవిని, ఘనరుచి ఆ తల్లి యొక్క మేఘ కాంతిని చూసి, దృష్ట్వా అంటే చూసి, నటంతం నాట్యము చేయునట్టి వేదాంతోపవనే, వేదాంతములు అంటే ఉపనిషత్తులు, ఉపనిషత్తులు అనే వనములయందు విహార రసికం, విహరించుటయందు ఆసక్తి కలిగినవాడు. తం ఆ నీలకంఠం, ఆ నల్లని కంఠం కలిగినటువంటి సాంబశివుడు అనే నెమలిని ముదా సంతోషంతో అహం నేను భజే అంటే సేవిస్తూ ఉన్నాను. ఇక్కడ తాత్పర్యం ఏంటంటే, ఎవరు ఆకాశము చేత శిఖగా కలిగిన వాడో, సమస్త సర్పాలకు రాజైన వాసుకిని ఆభరణంగా కలవాడో, నమస్కరించు వారిని అనుగ్రహిస్తూ ఉంటాడో, ప్రణవోపదేశానికి సంబంధించిన శబ్దము చేత గానము చేయబడుతూ ఉంటాడో, నీలవర్ణము కలిగి మెరుపు వంటి కాంతి కలది అయిన పార్వతీదేవిని చూసి సంతోషముతో నాట్యము చేస్తూ ఉంటాడు. వేదాంతమనే ఉద్యానవనమందు విహరించుటయందు ఆసక్తి కలిగి ఉంటాడు. ఆ నీలకంఠుని శివుని నేను భజిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.